JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా కావలిపట్నం ఏబిఎం కాంపౌండ్లో ఉన్నటువంటి జో లూయిస్ సెంట్రల్ బాప్టిస్ట్ చర్చిలో శనివారం పాస్టర్లకు ఉద్యోగ సభ కార్యక్రమం జరిగింది. రెవరెండ్ జిడిడి దివాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో పాస్టర్లు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి బైబిల్ అంశాలపై ప్రత్యేకమైనటువంటి ప్రార్థన కూడిక చేపట్టిన అనంతరం దేవుని స్తుతించి ఆరాధించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి కావలి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిడిడి దివాకర్ కావ్య కృష్ణారెడ్డికి శాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ కావలికి అలాగే రాష్ట్రానికి మార్పు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, రాష్ట్రం బాగుపడాలన్నా అభివృద్ధి చెందాలన్నా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులు, వారి బంధువులకి తెలియజేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని, అలాగే కావలిలో కావ్య కృష్ణారెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పాస్టర్లకు వారి కుటుంబ సభ్యులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి అనుచరులు అలాగే పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిడిడి దివాకర్ ఓ నూతనమైనటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బైకు కొని దానికి తెలుగుదేశం రంగు వేయించి ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి చేత దాన్ని ప్రారంభించి ఇరువురు కలిసి రహదారిపై ఒక రౌండ్ వేసి ఆనందించారు.
దేవునికి మహిమకరంగా ఈ కార్యక్రమం జరిగించబడుతుంది అని ఒకరిని ఒకరు గౌరవించుకొనుట అది దేవుని ఎదుట, సమాజం ఎదుట, సంఘం ఎదుట అది ఎంతో మేలైనదని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. 93వ కీర్తన, దయచేసి మీ బైబిల్ తెరిచినట్లయితే 93వ కీర్తన మొదటి వచనమును చదువుకుందాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది.
అలాంటి పరిస్థితిలో ఆ స్థలాన్ని బట్టి, ఆ మందిరాన్ని బట్టి, ఆ ఏర్పాటును బట్టి దేవుని యొక్క ఉనికి నేటికి దశ దిశలా చాటించబడతా ఉంది.
క్రైస్తవ కూడిక మన యొక్క యూనిటీ చేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి దైవజనుల్ని ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు వారి సతీమణి. నేను కొంతకాలం కిందట శ్రీధర్ నాయుడు గారు, నేను చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. నేను స్టేట్ గురించి ఆలోచించినప్పుడు క్రైస్తవులకి ఒక నాయకత్వం కావాలి, స్టేట్లో క్రిస్టియానిటీని చిన్నచూపు చూస్తున్నారు, ఎన్నో విషయాలు కూడా నేను చూశాను. నేను ఒక చంద్రబాబు నాయుడు గారిని కలిసి మా క్రిస్టియానిటీ ఎలా చేయమని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, నన్ను గెలిపించండి, చేస్తాను. సరే, మాట్లాడాను, సంతోషంగా ఆయనతో అన్ని విషయాలు మాట్లాడి వచ్చాను. నేను ఆలోచించాను, నేనేం చేయాలి, దయచేసి ఎవరు ఆలోచించ ఎలాంటి పరిస్థితుల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించాలి అని శ్రీహరి నాయుడు గారు నాకు చెవులు చెవు పెట్టుకుంది. అప్పుడు నేను ఆలోచించాను, పెద్ద చాలా గౌరవమైన వ్యక్తి, మంచి వ్యక్తి, నేనే మన చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళింది శ్రీహరి నాయుడు గారు. ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆయన నన్ను తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కలపాలంటే it is not a joke. అందులో ఈ ఆలోచన చేసుకుని ఈ పరిస్థితుల్లో నేను రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డాక్టర్స్ కూడా ఒప్పుకోలేదు, పాలిటిక్స్ ఉండదు, గ్రౌండ్లో ఉండదు. ఒక 2-3 సంవత్సరాలు అయితే రెస్ట్లో ఉంటారు. నేను అనుకున్నాను, రేపు దినం అది కాదేమో, నా ప్రజల విషయం తెలియాలి. ప్రజలందరూ మంచిని తెలుసుకొని వ్యక్తిని బట్టి మన యొక్క జీవితాలు. ఒక ఆయన పాస్టర్ గారు, ఒక పాస్టర్ గారు ఉంటే ఆయన మంచివాడయ్యి, దైవజనుడయ్యి, భక్తిపరుడయ్యి, మెరికల్స్ చేయగలిగిన వ్యక్తి అయ్యి, ఆయన ముడితే లోకాలు జరుగుతాయి. వాక్యం చెప్పకుండా ఊరు పులకరించే స్థితిలో ఉన్నప్పుడు సంఘం బాగుపడుతుంది. అలాగే మనకు నాయకుడు కావాలి గవర్నమెంట్ తరఫున. ఆ నాయకుడు ఏంటంటే కావ్య కృష్ణారెడ్డి గారిని నిర్ణయించుకున్నాం. అలాగే జయపాలన్న, థామస్ అన్న, అందరూ చప్పట్లు కొడితే మంచిది. అందరూ చప్పట్లు కొడితే మంచిది అన్న, మీ ఇంగ్లీష్ కావ్య కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు అద్భుతమైన మనిషి. నా అనుభవం 40 సంవత్సరాలు. నేను రాయలసీమలో ఫ్యాక్షన్స్లో తిరిగాను, ఎమ్మెల్యేతో తిరిగాను, ఎంపీలతో తిరిగాను, మినిస్టర్తో తిరిగాను. అన్నీ అంటే నేనేం పని చేయించుకునేవాడు కాదు, నన్ను వాళ్ళు ఉపయోగించుకునేవాడు. నేను అన్ని విధాలుగా ఉపయోగపడేవాడు, వాడు అడ్వైజర్గా ఉపయోగపడేవాడిని, అవసరమైతే కష్టం నిలబడేవాడిని, రాత్రి మొదలు మేలుకొని సర్వీస్ చేసేవాడు. అది కావ్యకృష్ణారెడ్డి గారు చేయాలని నేను నిర్ణయించుకున్నాను. మా కుటుంబం నిర్ణయించుకున్న తర్వాత కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా అలా ఉంటే బాగుంటుంది. మన 700 మంది పాస్టర్స్ మన నియోజకవర్గంలో ఉన్నారు. 700 మంది పాస్టర్స్ లిస్ట్ తీసుకున్నారు. దాంట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ కూడా చేశాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఒక రూపాయి కోసం హాస్పిటల్ వెళ్ళడం కాదు, నేను చేసేది కరెక్ట్గా ఉండాలి. నా చేత నేను అందులో కావ్యకృష్ణారెడ్డి గారి ఇచ్చే గిఫ్ట్ కాదు ఇది, ఇదైతే చాలా పెద్దది, మనం చిన్న సింపుల్ గిఫ్ట్ కాబట్టి చక్కటి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. మీరందరూ కావ్యకృష్ణారెడ్డి గారి స్పీచ్ సార్కి గొంతు కొద్దిగా మాట్లాడి మాట్లాడి రాపిడిగా ఉంది. అలాగే వారు చెప్పాలనుకుంటే నేనే చెప్తున్నాను, వారిని గెలిపించండి. ప్రతి ఒక్కరు ఆయన అడిషనల్ ఎస్పీగా ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే, దివాకర్ నువ్వు కావలిపట్టణంలో రామచంద్ర స్వామి కావలిపట్టణంలో లేకపోతే మాలా మాదిగలు బతకలేదన్నాను. నేను అంటే ఎందుకు ఈ పోలీసు ఆఫీసర్ అని చెప్పారు. అన్నప్పుడు ఏందన్నా అంటే, మీరే వాళ్ళందరికీ అండ, మీకు అది తెలియదు, నేను అనుభవించి చెప్తున్నాను. నా కాడకు వచ్చిన పొలిటికల్ లీడర్స్ ఏం మాట్లాడతారో నాకు తెలుసు, నన్ను ఏం కేసు పెట్టమంటారో తెలుసు, మీకు అది కూడా చెప్తున్నాను. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు, నేను ఒక టైంలో నా తమ్ముడు సుధాకర్, నా మర్దలు హస్బెండ్ సుధాకర్ పోలీస్ డిపార్ట్మెంట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ చేస్తున్నారు. ఆయన ఒక లివర్ కంప్లైంట్ వచ్చింది, చాలా సీరియస్ కంప్లైంట్, మరణించే కంప్లైంట్, మరణ పడకలో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మెడిసిన్ క్యూర్ అయింది, పూర్తిగా క్యూర్ కాదు. టూ టౌన్ పోలీసులో సీఈగా పనిచేస్తుంది. చాలా సౌమ్యుడు, దేవుడు కూడా లేని ప్రార్థన లేదు, ఒక బూతు లేని వినలేదు. పోలీస్ ఆఫీసర్గా సుధాకర్ మాట్లాడుకున్నాడు, చెడ్డ మాట కూడా వినలేదు. అలాగే ప్రజెంట్ ఎమ్మెల్యే దగ్గరికి పోతే నాకు బాగాలేదు సార్, ఒక 1 ఇయర్ నాకు పర్మిషన్ ఏంటంటే, మీ మానవ అందరూ ఇదే అడుగుతారు, నా ముందు వస్తారు, మీరు మా మాట వినరు, నేను డ్యాన్స్ చేస్తున్నాను, మీ అన్న తెలుగుదేశంలో ఉంటే నీకు ఎందుకు చేయాలి? ఇది నాయకుడు ఉండాల్సిన లక్షణం. మన సంఘంలో తండ్రి సంఘంలో ఒక కుటుంబం తండ్రి వ్యతిరేకిస్తూ ఉంటాడు, సంఘాన్ని బిడ్డలు ప్రేమిస్తూ ఉంటారు. అలాగే సంఘాన్ని ఆయన భార్య ప్రేమిస్తూ ఉంటుంది. మనం ఎన్నో నిందలు పెడుతుంటారు, మనం వాళ్ళని ఏమన్నాం. అలాగే ఇప్పుడున్న నాయకుడు హేమంత్ గారు, ఇంకొకరు కూడా చెప్తున్నాను మీకు, నేను కావ్యకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాను అని నా సన్ను చెప్పాను. నా సన్ను ఎమ్మెల్యే గారికి పోయారు, వైసీపీ గారికి అని తెలిసింది. ఒక రోమలు వచ్చింది నాకు హైదరాబాద్. వెంటనే ఫోన్ తీసుకుని అడిగా, లేదు నేను పోలేదు అన్నాడు. నేను ఒకటే చెప్పాను, 2 డేస్, ఒకవేళ నువ్వు ప్రజాప్రతినిధి ఉండాలనుకుంటే కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో, అక్కడే ఉండు, అక్కడే జీవించు. నేను గమనించింది, సౌమ్యంగా ఉండేవాడు మంచివాడు కాదు, డైరెక్ట్గా మాట్లాడే నాయకుడే మంచివాడు. ఇది ప్రతి ఒక్కరు ఎరిగి ఉండండి. నా కుమారుడు చెప్పాను, మరణించేంత వరకు నాకు అక్కడికి రాకూడదని చెప్పాను, నా గడప తప్పకూడదని చెప్పాను. నా కుటుంబంలో నేను నిర్ణయం తీసుకున్నానంటే మీరు ఆలోచించారు. అప్పటి నుంచి నా సన్ అక్కడ పోవడం మానేశారు. అలాగే కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని నేను ఏం చెప్తానంటే, నీ మనసు బాధ పెట్టే మనస్తత్వం కాదురా, విషయం తెలుసుకో, నువ్వు ఆయన దగ్గర ఉండు, రావాలనుకుంటారా. కావ్య కృష్ణారెడ్డి గారు ఏ విషయంలో పోయినా చేర్పించే బాధ్యత నాది. మీ అందరూ కూడా నేను ఇది సభాముఖంగా తెలియపరుస్తున్నా. కాబట్టి ప్రేమ గారి వ్యక్తి బంపర్ మెజారిటీ మనం గెలిపించాల్సి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఎస్సీస్ ఓట్లు లేకుండా, ఎస్టీస్ ఓట్లు లేకుండా ఏ నాయకుడు గెలవలేడు. గుర్తుపెట్టుకో. క్రైస్తవ ఓట్లు లేకుండా ఏ నాయకుడు గెలవలేడు. మనం లేనిది వాళ్ళకి బంగారు కుర్చీ లేదు, మనం ఉన్నాం కాబట్టి వాళ్ళకి బంగారు కుర్చీ. కాబట్టి ఆ బంగారు కుర్చీలో కూర్చోబెట్టేటప్పుడు వ్యక్తిని ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. అన్నకి వేరే ప్రోగ్రాం ఉందని ఉన్నాను కాబట్టి అన్నకి రోడ్ బాగాలేదు, ఒక రెండు మాటలు చెప్తాడు. చెప్పిన తర్వాత నేను ఒక బుల్లెట్ కొన్నాను, మోటార్ బైక్ కొని ఎన్టీ రామారావు గారికి బుల్లెట్ అంటే చాలా ఇష్టం. ఆయన సొంత బుల్లెట్ ఉంది, విజయవాడ ఆయన మెకానిక్ ఉన్నాడు, ఆయన కలిశాను నేను ఈ మధ్య కలిశాను, ఒక 5 మంత్స్ బ్యాక్ కలిసి రామకృష్ణ గారు ఆయన పేరు, యూట్యూబ్లో కూడా వస్తుంది, బుల్లెట్ విజయవాడ రామకృష్ణ గారు కూడా వచ్చేస్తుంది. ఎన్టీఆర్ గారి బుల్లెట్ని ఎట్లా వాడాడు, ఆయన దగ్గర ఎలా రిపేర్ చేయించుకున్నాడు అని చాలా విషయాలు ఆయన చెప్పినప్పుడు ఆలోచించాను. నేను కూడా నా ఇంట్లో ఆ తెలుగుదేశం కలర్ ఉండే బుల్లెట్ కొత్తది కొనుక్కొని వెయిట్ అంతా వేయించి 4 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసుకున్నాను. అన్న మాట్లాడిన తర్వాత దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనం ముందు భోజనానికి వెళ్దాం. భోజనాలు చేసిన తర్వాత అందరికీ ఇక్కడ కూర్చుంటే మండలం వైజ్ నేను ఇవ్వాల్సి ఇస్తాను. సంతోషం ప్రార్థన చేయండి. అన్న గెలుపు కొరకు ఉపవాసం.
ఉండండి, రాత్రి మొదలు ప్రార్థించండి. నమ్మకంగా ఆయన తెలుగుదేశం దాని మీద ఆ ముద్ర మీరు ఎలాంటి పరిస్థితులు మిస్ కాకుండా. మన ఇళ్ళలో వృద్ధాప్యంలో కూడా ఉన్నారు, మన ఇళ్ళలో చిన్న పసిబిడ్డలు ఉన్నారు, ఓటు వేసినారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. చాలామంది చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. కానీ నేను నిన్న మా ఇంట్లో పని వాళ్ళు వచ్చారు. నేను అడిగాను, ఏమ్మా ఎవరు చేస్తారు మీరు ఓటు? మేము వైసీపీ కన్నా, మా యొక్క గుండె పగిలిపోయింది, మేము అడగటం లేదు అని మేము అందరం కూర్చొని చెప్పారు. మొత్తం నాకు 8 మంది ఉన్నారు. 8 మంది ఏం చెప్పారంటే, వైసీపీ వాళ్ళు నీకు 2000 ఇస్తే, టీడీపీ వాళ్ళు నీకు 2000 ఇస్తే, నేను 5000 ఇస్తాను, కానీ టీడీపీ అని చాలామంది లేని మనసున్నారు. ఎందుకు టీడీపీ గెలిపించాలి? చాలామంది చాలా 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 హెల్ప్ చేస్తూ ఉన్నా, టీడీపీ చేయండి, టీడీపీ చేయండి, టీడీపీ. ఈ మధ్య గుంటూరు పోయారు. గుంటూరు పోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీ మున్సిపాలిటీలో ఒక ఆఫీసులో పనిచేస్తున్నాడు. అన్న ప్రతి దగ్గర టీడీపీ గెలిపించన్నా, నువ్వు తెలుసు కదా, ప్రతి వాళ్ళకి నువ్వు తెలుసు, ప్రతి జిల్లాలో నువ్వు తెలుసు, చెప్పు, అందరూ చెప్పన్నా, టీడీపీ గెలిస్తే మా కుటుంబం బతుకుతుందన్నా, టీడీపీ గెలిస్తే మా నాన్న 100 మంది బతుకుతారన్నా, ఇక్కడ చాలా కష్టాలు అనుభవిస్తున్నాం అని చెప్పేప్పుడు వండరే. ఎందుకంటే చాలా విషయాలు మీకు తెలియని ఉన్నాయి స్టేట్లో. అవన్నీ మీరు మనసులో పెట్టుకొని కావ్యకృష్ణారెడ్డి గారిని బంపర్ మెజారిటీతో మన కుటుంబంలో ఎంతమంది ఉంటే కూడా వృద్ధులు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మీరందరూ మా ఆహ్వానాన్ని గౌరవించి వచ్చినందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. కృష్ణారెడ్డి అన్నకి నేను ఒక సన్మానం చేసిన తర్వాత మీ అన్న మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత అందరం లేచి నిలబడదాం. ప్రార్థన.
మీకు మంచి ధైర్యాన్ని ఇచ్చి ఈరోజు నా గెలుపుకి సగభాగాన్ని పంచుకున్న దివాకర్ అన్నకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఆయన ప్రోత్సాహం, ఆయన నేర్పు, ఆయన ప్రవర్తన అన్నీ కూడా నేను కూడా తలకొల్పుకొని ఈ సమాజాన్ని బాగుపరిచే దాంట్లో ఆయన సూచనలు, సలహాలు కూడా తీసుకుంటూ తప్పకుండా ముందుకు పోతానని అన్న కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. Cycle గుర్తుకు ఓటేయండి. చంద్రబాబు ముఖ్యమంత్రి చేద్దాం. ఈ రాష్ట్ర ప్రగతి కోసం అందరం కూడా పాటుపడదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని కూడా ఆశీర్వదించండి చెప్పి ఈ సందర్భంగా దైవ సేవలో ఉన్న మిమ్మల్ని, మేము రాజకీయాలు మాట్లాడడం సభ్యత కాదు కాబట్టి రాజకీయంగా నేనేమి మాట్లాడదలుచుకోలేదు. ఒక్కటే, మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డ ఎలక్షన్లో పోటీ చేస్తే ఏ విధమైన గెలుపుకి మీరు కృషి చేస్తారో, అదేవిధంగా మీ మతమన్నా మీరన్నా నాకు ఒక ప్రత్యేక ప్రేమ ఉంది కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఒక అవకాశాన్ని కల్పించండి, సైకిల్ గుర్తు ఓటేసి నన్ను గెలిపించండి, శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తూ నా thank you.
Madam గారు కలుసుకొని ఎంతో చక్కగా, ఉజ్జీవంగా, సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రాష్ట్రం కొరకు ప్రార్థన చేసే కృప మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ సమయంలో ప్రభు మీ ఆశీర్వాదం మీ దాసునికి అందించి ఓటర్స్ కూడా మీరు దర్శించమని కోరుకుంటున్నాం. అతనికి మీకు వందనాలు. మీరు కోరుకున్నటువంటి బిడ్డలు మీరు ఎన్నుకొని ఈ సమాజానికి మంచి సేవ జరిగించడానికి మీ ప్రతినిధులుగా, మీ సేవకులుగా అభిషేకించమని కోరుకుంటున్నాం. మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ, దాసుని, ఫాలోయర్స్, ఓటర్స్, అధికారులు, అదే రీతిగా ప్రభు రేపు 11న జరుగుతున్నటువంటి ఈ ఓటింగ్ ఎలక్షన్ విషయాల్లో కూడా వీళ్ళందరూ కూడా మీరు వాడుకొని మహిమ పొందమని కోరుకుంటున్నాం. మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ, ఈ దాసుని, మమ్మలను, సంఘాల ప్రతినిధులను.